శుభ సంకల్పం ఆశ్రితుల ఆర్తిని బాపుటే అభయాదర్శం శ్రీ బాలచంద్రుని మన బాలచంద్రుని ఆస్వామి చంద్రుని శుభ సంకల్పం. ఒక శుభ సంకల్పాన్ని చేసి 2006వ సంవత్సరంలో అభయ ఫౌండేషన్ స్థాపించారు. కానీ ఆయన దగ్గర ఏ విధమైనటువంటి సేవ చేయటానికి ఆస్తులు లేవు. ఆలోచన చేస్తున్నాడు, ఏం చేస్తే బాగుంటుందని. అలా ఎంతో మంది ద్వారా తనకు తెలిసిన ఎంతో మందిని కలిసి ఇట్లా సేవ చేయటానికి ఎంతో మంది సేవకుల్ని తయారు చేశాడు. ఒకసారి అభయ సేవకులందరికీ, అభయులందరికీ, అభయ సంస్థలు నడిపిస్తున్న గొప్ప గొప్ప వారందరికీ, అందరినీ సేవించు, అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు, ఆ సేవలోనే తరించు. ప్రేమను మనం పంచితే మనం కూడా ఆ ప్రేమను పొందుతాం. అందుకే ఈ మధ్యన ఒక నినాదం వచ్చింది, అందరూ బాగుండాలి కదా. లేని వాళ్ళు ఒకసారి స్వామివారి కష్టం వస్తే ఎవరో తన ఇంటికి సహాయం చేశారటమ్మా. ఆ ఆర్థిక సహాయాన్ని తీసుకొని, అరే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకు సహాయం చేస్తున్నారే, ఏమీ లేని వాళ్ళు, ఎవరూ తెలియని వాళ్ళు ఆ నిరుపేదలకు ఎట్లా చేయాలని స్వామివారు ఆలోచన చేస్తూ ఇంత వటుడంతైనట్టుగా ఈ 16 రాష్ట్రాల్లో సేవలు అందిస్తోంది కదా, ఈ లేని వాళ్ళకు అందిస్తోంది కదా, విద్య లేని వాళ్ళకు విద్య నేర్పిస్తోంది కదా, ఎంతో మంది స్కాలర్షిప్ స్టూడెంట్స్ని ఇచ్చి వాళ్ళ ఉన్నతమైనటువంటి చదువులతో ఎన్నెన్నో దేశాలకు పంపించి ఇప్పుడు మన సంస్థలో చదువుకున్నటువంటి ఒక విద్యార్థి, మన సంస్థలో చదువుకున్నటువంటి విద్యార్థి ఇప్పుడు 5 లక్షల జీతం తీసుకుంటున్నాడు. ఒక విద్యార్థి మన దగ్గర నేర్చుకున్న పిల్లవాడు. ఎంత గర్వకారణం మన సంస్థకి. అలాగే మన శివకృష్ణ గారు లక్ష్యం ఏంటంటే డ్రైవింగ్ నేర్పించడం, డబ్బులు ఇవ్వడం కాదు మన సంస్థ ముఖ్య ఉద్దేశం. పిల్లలకి ఒక మంచి ఉన్నతమైనటువంటి విద్యలు నేర్పించి వాళ్ళని వదిలేస్తే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడేటట్టుగా చేయమని టైలరింగ్ లోపల, డ్రైవింగ్ లోపల, మగ్గం నేయడం లోపల, కారు డ్రైవింగ్ నేర్చుకుంటారు. మరి మీకు స్కాలర్షిప్లు ఇచ్చి మీకు తీసుకొచ్చి ఒక మంచి బోధకులతో ఇక్కడ విద్యను నేర్పిస్తూ మిమ్మల్ని అలా బయటికి వదిలారంటే, అభయ సంస్థ నుంచి వచ్చారంటే ఆ అవునా అనుకునే లెవెల్లో మీరందరూ తయారు కావాలని ఒకసారి గట్టిగా చప్పట్లు మనం.
అల్లూరి సీతారామరాజు సినిమా చూసి ఇదంతా కూడా మీకు కథ అంతా చెప్పిండు కదా. అంటే మీకు మాటల ద్వారా చెప్తూ, బుక్స్ ద్వారా చెప్తూ అర్థం కాలేదేమో అని చెప్పి మన బాలచంద్ర స్వామీజీ గారు ఈ హరికథ రూపంలో ఆడుతూ పాడుతూ కూడా చెప్తే మీకు అభయ సంస్థ గురించి, బాలచంద్ర స్వామీజీ గురించి ఇంకా పూర్తిగా మీకు తెలుస్తుందనే ఉద్దేశంతో హరికథ పెట్టించడం జరిగింది.
తబలా వాయించడానికి వచ్చాను. కానీ చాలా ముచ్చటేసింది. చూడగానే ఒక లెసన్ తీసుకోవాలి, క్లాస్ తీసుకోవాలనిపించింది, తీసుకున్నాను. తర్వాత ఇక్కడ భోజనం కూడా చేస్తాను. ఇక్కడ పిల్లలు చాలా డిసిప్లిన్గా ఉన్నారు. ఈ అభయ సంస్థ పెట్టిన వారు నిజంగా స్వామి గారు చాలా ఉన్నతమైన ఆలోచనతో ఇది స్టార్ట్ చేశారు.